బిగ్ బాస్ సీజన్ నైన్ ఎంత స్పెషలో వేరే చెప్పక్కర్లేదు. సీజన్ త్రీ నుంచి ఎప్పుడు నాగార్జున గారే హోస్ట్ చేసేవారు. కానీ ఇప్పుడు ఇద్దరు టాలీవుడ్ సెలబ్రిటీస్ హోస్ట్ చేయబోతున్నారు. బిగ్ బాస్ నైన్ హౌస్ లోకి ఎంతమంది కంటెస్టెంట్స్ వస్తున్నారో తెలుసా? అండ్ ఈ సీజన్ ఎన్ని డేస్ నడుస్తుందో తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. ఈ డీటెయిల్స్ అన్ని తెలియాలంటే వీడియో ఎండ్ వరకు చూసేయండి. బిగ్ బాస్ తెలుగు సీజన్ నైన్ ఎప్పుడు వస్తుందా అంటూ అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ప్రతి ఇయర్ ఫెబ్లోనే అనౌన్స్మెంట్ చేసేవారు. కానీ ఈసారి చాలా ఆలస్యం చేశారు. దానికి మంచి రీజన్ కూడా ఉంది. ఈసారి బిగ్ బాస్ హండ్రెడ్ డేస్ కాదు, ఏకంగా ఐదు నెలలు. ఇక ఫ్యాన్స్ కి పండగే అని చెప్పుకోవాలి. హండ్రెడ్ డేస్ తర్వాత ప్రతి సీజన్ పొడిగించాలని అభిమానులు రిక్వెస్ట్ చేస్తున్నారట. అందుకే ఈసారి వంద రోజులు ఉండాల్సిన కంటెస్టెంట్స్ నూట డెబ్బై రోజులు ఉండబోతున్నారట. దీనికి కంటెస్టెంట్స్ మెంటల్ గా చాలా ప్రిపేర్ అవ్వాలి. అన్ని రోజులు ఉండడం అంటే మైండ్ ని చాలా కంట్రోల్ చేసుకోవాలి. అయితే ఎప్పుడు హౌస్ లోకి ఇరవై రెండు మంది కంటెస్టెంట్స్ నే పంపుతారు. అయితే హోస్ట్ విషయానికి వస్తే కింగ్ నాగార్జున ప్రస్తుతం చాలా బిజీగా ఉన్నారు. అందుకనే ఈసారి ఇద్దరిని హోస్ట్ ఫిక్స్ చేశారంట. వచ్చిన న్యూస్ ప్రకారం ఒకరు విజయ్ దేవరకొండ అయితే మరొకరు సమంత అని చాలా న్యూస్ వైరల్ అవుతుంది. వీరిద్దరూ కలిసి హోస్ట్ చేయబోతున్నారంటూ చాలా వార్తలు వస్తున్నాయి. అయితే ఈ సీజన్ జూలై థర్టీన్ నుంచి స్టార్ట్ అయ్యి జాన్ వరకు కంటిన్యూ అవుతుందని న్యూస్ వినిపిస్తుంది. ఇక శామ్ విజయ్ హోస్ట్ గా చూడడం కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు? కామెంట్స్ లో తప్పకుండా చెప్పండి. ఏ కొత్త అప్డేట్ వచ్చినా సరే మొదటిగా మీకే రావాలి అంటే Bigg Boss Telugu season nine updates కోసం మా ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.